కళ్యాణ్ అయితే రాజ్ని బయటకు తీసుకొని వెళ్ళి ప్రాబ్లం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య, డాక్టర్ రిపోర్ట్స్ వచ్చాయి. డాక్టర్ రిపోర్ట్స్లో అప్పుకి ఒక ప్రాబ్లం ఉందని చెప్పారు. 9 మంత్స్ వరకు బేబీని క్యారీ చేయకూడదు అని చెప్పారు. ఒకవేళ 9 మంత్స్ బేబీ క్యారీ చేస్తే తల్లి ప్రాణానికే ముప్పు అని చెప్పారు అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఇలాంటి పరిస్థితుల్లో నేను ఏం చేయాలో చెప్పన్నయ్య అని చెప్పేసి అయితే ఆ కళ్యాణ్ రాజుని అడిగేసరికి ఏం చేయమంటావు ఏంట్రా అని షాక్ అయ్యి రాజు అయితే అలా చూసేసరికి, అవునన్నయ్య నేనేం చేయాలో సలహా ఇస్తావు కదా చెప్పు అని అయితే కళ్యాణ్ అనేసరికి ఇంకా రాజు అయితే అర్జెంటుగా మనం అప్పు దగ్గరికి వెళ్ళి తనకి నిజం చెప్పాలి, తనకి నిజం అర్థమయ్యేటట్లుగా ఎక్స్ప్లెయిన్ చేసి అబోషన్ చేపించాలి అని చెప్పేసి అయితే రాజు అయితే అంటూ ఉంటాడు. అయితే ఆ పని చెయ్యి అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కళ్యాణ్. అలా అనేసరికి నేను చేయడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అని రాజు అనేసరికి ప్రాబ్లం అప్పుకి కాదన్నయ్య వదినికి అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అవును, ఇదంతా ఇప్పుడు చెప్పిందంతా అప్పు విషయం కాదు వదిన విషయం అని చెప్పేసి కళ్యాణ్ అనేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్ అని అనేసరికి, అవునన్నయ్య ప్రాబ్లం వదినకే, ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక మేము సతమతం అవుతున్నాం, కానీ వదిన నువ్వు పెంచుకున్న ఆశలను చూస్తుంటే మాకు భయమేస్తుంది అని చెప్పేసి కళ్యాణ్ అనేసరికి ఇక రాజు అయితే కావ్యకు చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక కావ్య చాలా హ్యాపీగా ఉంటుంది. అది చూసి రాజ్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. కావ్యకి ఈ విషయం ఎలా చెప్పాలి అని అయితే బాధపడుతూ ఉంటాడు.